ఆన్ చేసాను.
ఆన్ చేయలేనా? ఆ రాంపల్లిలో ఆ ఇంటికి మీరు ఒకసారి వెళ్ళాలి. చాలా పెద్ద ఇల్లు, నేల తప్ప గోడలు, పైన ఫ్లోర్, అన్ని సీలింగ్, అన్ని చోట్ల తెలుగు ఇంగ్లీషు ఏదో శ్లోకం పద్యం కొటేషన్ ఉంటుంది. ఇల్లు ఇలా తిరిగితే ఇలా తిరిగితే అలా నేనంటే చాలా ఇష్టం. ఆయన GRE coaching అది ఇస్తుంటారు. చాలా ప్రేమ, ఓ బోల్డ్ పర్సన్. వెళ్ళాను. నా ఇబ్బంది వాళ్ళకి తెలియదు కదా, పైకి మనం అలా కనపడతాం. చాలా డిప్రెషన్గా ఉన్నా, కూర్చోన్నా, అలా సోఫాలో కూర్చున్నా, ఇలా చూస్తున్నా. చూస్తుంటే సోఫాకి మూల మరి భగవంతుడి ఏర్పాట్లు అలా ఉంటాయి. దెబ్బలు కొట్టేయడం, దెబ్బలు ఒకటి చూస్తే ఎలాగా తర్వాత కూడా ఉంటాయి. అలా చూస్తే అక్కడ ఏం రాసి ఉందంటే నాకు ఏడుపు వచ్చేసింది. బలమెవ్వడు బలహీనులకు బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ. కరి అంటే ఏనుగు, ఏనుగును రక్షించిన వాడెవరు? పాండురాజు సుతుల భార్యకున్ అంటే ఎవరు?
ద్రౌపది.
ద్రౌపది. ఎవరు రక్షించారు? సుగ్రీవుడిని ఎవరు బలం ఇచ్చారు? నీకు నాకు కూడా ఆయనే బలం.
బా భలే.
అలా కొంత తెప్పరిల్లి తర్వాత మళ్ళీ భగవంతుడి ఏర్పాట్ల వలన మళ్ళీ అది సింహం గడిదిందిగా అలా ట్రాక్ ఎక్కేస్తే అదే అంటే బలం. భగవంతుడు ఉన్నాడు, అప్పుడప్పుడు మనకు మరపు తెస్తాడు, దెబ్బల వల్ల మనం మర్చిపోతుంటాం. ఆ ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడానికే శ్లోకాలు. అలాగే నేను పుస్తకం పోతుందేమో భయంతో బీరువాలో దాచిపెట్టా. బీరువాల మధ్యలో డోర్లు డబ్బులు దాచిపెడతారు కదా, అలా బీరువాల మధ్యలో దాచిపెట్టాను. 700 పద్యాలు. అది 5వ తరగతి చదివిన ఆయన రాశారు. మబ్బు జంగారెడ్డిని ఒక ఆయన, 5 చదివిన ఆయన.
స్వామి అనుగ్రహం అంతే.
మరి లేకపోతే నీకు వస్తుందా?
మనం రాయగలం, వస్తే
ఇప్పుడు మీరు నన్ను అడిగారు సంగీతం నేర్చుకున్నారని. కొన్ని అది పుట్టుకతో చత్వారే సహజాగుణ అంటారు.
అంతే.
సంగీతం, కవిత్వం, దాతృత్వం, ధీరత్వం, ఇవి సహజంగా రావాలి. చత్వారే సహజాగుణ అభ్యాసాన్ని లభ్యతే. సరే, అది పక్కన పెట్టేయండి. ఇవి పాడాల్సినవన్నీ పాడేద్దాం, ఎందుకంటే మీరు చాలా గుడ్ న్యూస్లు తెచ్చారు. You are not bringing, ఏం పేరు నీకు?
నేను తీసుకున్నాను.
No, you are a good news. ఎందుకంటే నేనేమో టైం ఇవ్వలేని పరిస్థితి అయిపోతుంది. ఇప్పుడు ఇందాక మీరు విన్న సాంగ్ ఆ పిల్లోడు బెంగళూరులో ఉన్నాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అక్కడికి వెళ్ళి పాడాలి. ఇక్కడ కొన్ని పాడాను. నాకు ఎలా అయిపోయానంటే ముందు పాడినవి రిలీజ్ చేయకుండా నువ్వు మళ్ళీ పాడేంటి అవన్నీ అలా కుప్పలు తెప్పలని. అందుకని ప్లీజ్ మీ దాని మీద వర్క్ చేద్దాం. స్వస్తి.
మీ నెంబర్ తీసుకో.
ఆ.